ఈరోజు మనం గోధుమ పిండితో లేయర్స్ లేయర్స్గా క్రిస్పీ అండ్ జ్యూసీగా ఉండే కాజా తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు పాడవదండి. ఎన్ని రోజులైనా కూడా నిల్వ చేసుకోవచ్చు. మనం చెప్తే కానీ తెలియదండి తినే వాళ్ళకి గోధుమ పిండితో చేశారా లేక మైదాతో చేశారా అని. నేను ఇక్కడ టూ కప్స్ గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఇప్పుడు అందులోనే టూ టేబుల్ స్పూన్ నువ్వులు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యిని వేడి చేసుకుని వేస్తే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు పిండికి బాగా నెయ్యి పట్టేలాగా మర్దనా చేసుకోవాలి. ఇలా చేయడం వలన కాజా గట్టిగా కాకుండా లేయర్స్ లేయర్స్గా వస్తుంది. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా కలుపుకోవాలండి. పిండిని కలిపిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ముందుగా ఒక పేస్ట్ తయారు చేసి పెట్టుకోవాలండి. త్రీ టేబుల్ స్పూన్ గోధుమ పిండి తీసుకొని దానికి సరిపడా నెయ్యి వేసుకొని ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. నూనెను వేయొద్దండి, నెయ్యి మాత్రమే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పాకం తయారు చేసుకుందామండి. రెండు కప్పుల పంచదార తీసుకొని ఒకటిన్నర కప్పుల నీళ్లు పోసుకొని మీడియం ఫ్లేమ్లో పాకాన్ని మరిగించుకోవాలి. మరుగుతున్న పాకంలో యాలకుల పొడి వేసుకోవాలి. ఈ పాకాన్ని లైట్గా తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. మనం ముందుగా కలిపి ఉంచిన పిండిని తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ చపాతీలని రోల్ చేసుకోవాలి. నేను ఇక్కడ సెవెన్ చపాతీస్ రోల్ చేసి పెట్టుకున్నాను. ఒక చపాతీ తీసుకొని గోధుమ పిండి నెయ్యి కలిపి పేస్ట్ తయారు చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని అప్లై చేసుకోవాలి. ఇంకొక చపాతీ వేసుకొని మరలా పేస్ట్ అప్లై చేసుకోవాలి. అలా అన్ని చపాతీస్కి అప్లై చేసుకోవాలండి. ఈ పేస్ట్ అప్లై చేయడం వలన క్రిస్పీగా పొరలు పొరలుగా వస్తుంది. ఇప్పుడు ఈ చపాతీలన్నింటినీ టైట్గా రోల్ చేసుకోవాలి. రోల్ చేసిన చపాతీలను ఒకసారి ఇలా సెట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. పీసెస్ని మరీ పెద్దగా లేకుండా మరీ చిన్నగా లేకుండా మీడియం పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. మనం కట్ చేసుకున్న పీసెస్ అన్నింటినీ కూడా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఎండ్ పార్ట్స్ రెండు ప్రెస్ చేసుకోవాలండి. ఒక మంచి షేప్ వస్తుంది అప్పుడు. ఇలా ప్రెస్ చేయడం వల్ల ఆయిల్లో వేసినా కూడా విడిపోకుండా ఉంటాయి. అన్నీ కూడా ఇలానే రెడీ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఆయిల్ లైట్గా వేడి చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పీసెస్ని కొన్ని కొన్నిగా వేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించడం వలన అన్నీ ఈవెన్గా వేగుతాయి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. మనం ఫ్రై చేస్తున్నప్పుడే లేయర్స్ లేయర్స్గా కనిపిస్తున్నాయి కదా. గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇలాగే అన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి కాజాలను వేసుకోవాలి. పాకంలో వేసిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి. చాలా క్రిస్పీగా జ్యూసీగా లేయర్ లేయర్స్గా ఉండే కాజాలు తయారైపోతాయి. పైన డ్రై ఫ్రూట్స్, కొంచెం నెయ్యి లేదా తేనె కూడా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు రాబోయేది రాఖీ ఫెస్టివల్ కాబట్టి బయట షాప్లో కొనకుండా ఇంట్లోనే చాలా టేస్టీగా కాజాలను ప్రిపేర్ చేసి మీ వాళ్ళను సర్ప్రైజ్ చేయండి.